హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫ్యామిలీ మెంబర్ తోని ఇదైతే సరదా బ్లాగ్ అన్నమాట. ఇంకా చూడండి, లంచ్ కోసం అని చెప్పేసి పన్నీరు, కిలో పన్నీర్ తీసుకొచ్చిండు బావ. కట్ చేసి ఇప్పుడు పెంచుతా ఉన్నాము. మా పిన్ని పన్నీర్ కర్రీ వండడంలో స్పెషలిస్ట్ అనమాట, అందుకనే పిన్నితోనే వంట చేపిస్తా ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మా పెద్దమ్మ, ఈరోజు పెద్దమ్మకి సోమవారం అనమాట. తను నీసు ఏం వండదు, అంటే తినదు, వండదు కాదు తినదు అనమాట. కాకపోతే ఇప్పుడు ఆ పెద్దనాన్న, బాబాయ్, ఇంకా శ్రీకాంత్ అన్నయ్య, వీళ్ళు ముగ్గురు నాన్ వెజ్ ప్రియులు అనమాట. అందుకోసం అని చెప్పేసి బావ నాటుకోడి చికెన్ తీసుకొచ్చిండు అనమాట. నాటుకోడి చికెన్ అయితే ఇక్కడ దొరుకుతుంది దొరుకుతుంది మా దగ్గరలో, అందుకోసం అని చెప్పేసి. అక్కడైతే దొరకదట, అందుకని అంటే దొ అరుదుగా దొరుకుతా ఉంటది, దొరుకుతుంది కానీ అరుదుగా దొరుకుతుంది. ఇక్కడైతే దొరుకుతుంది అని చెప్పేసి నాటుకోడి చికెన్ తీసుకొచ్చిండు అనమాట. కిలోన్నర నాటుకోడి చికెన్ వండబోతా ఉన్నాం. అట్లనే అందరి కోసం పన్నీరు. పిల్లలు కూడా అయితే మేము నిన్న చికెన్ బిర్యానీ తెచ్చుకోవడం జరిగింది. ఆ చికెన్ బిర్యానీ తినడం ఫేవరెట్ ఫుడ్ కదా, అదంతా తిని నీసు వద్దన్నారు అనమాట. అందుకోసమే పన్నీర్ స్పెషల్ చేసుకుంటా ఉన్నాం అనమాట. ఇంకా మా పెద్దమ్మ ఇప్పటిదాకా వండుకున్నది, నేను ఎట్లాగో ఒక్క పొద్దే కదా సాయంత్రం వరకు చూసుకుందాం వంట సంగతి అని అనుకున్నది. కాకపోతే ఇప్పుడు మా కోసం నాన్ వెజ్ తినకుండా వండుతాను అనమాట. అయితే నాటుకోడి బాగా ఉడకాలి కదా, అందుకోసం అని చెప్పేసి విజిల్ కుక్కర్ లో ఏర్పాటు చేస్తా ఉన్నారు. వంట ఫాస్ట్ ఫాస్ట్ గా రెడీ చేస్తా ఉన్నాం. నిన్న మంచిగా బయట నుంచి తెస్తే అన్ని సర్వ్ చేసుకొని తినేసినాం. ఇప్పుడు చూడండి వంట అనేసరికి అందరం ఎక్కడో అక్కడ ఎక్కడో అక్కడ కదులుతా ఉన్నాం. ఇంకా నాకు పిన్ని పన్నీర్ కట్ చేయమని చెప్పింది, ఇంకా నేను కట్ చేస్తా ఉన్నా. మా లావణ్య చూడండి అక్కడ టమాటాలు కట్ చేసిందా, ఇప్పుడే టమాటాలు వచ్చినాయి. వాళ్ళ వాళ్ళు ఇవి ఇవన్నీ తెచ్చే లోపు మేము అన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనమాట. పన్నీర్ గ్రేవీ కోసం ఉల్లిగడ్డలు వేయించి పేస్ట్ పట్టిన వారా ఇంకా ఆ టమాటాలు వేపినాం అంతే.
ఇంకా పట్టలే, టమాటాలు వేంపినాక.
వాళ్ళు వచ్చేసరికి రైస్ పెట్టేసినాం. ఆల్మోస్ట్ వాళ్ళు తెచ్చినవి తెచ్చినవి ఇప్పుడు కట్ చేసి అని వేయడమే అనమాట. ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్ వంటలు చేస్తా ఉన్నాం. పెద్దమ్మ చెప్పు పెద్దమ్మ,
బాగానే ఇక ఇది చెప్ప చెప్ప అయిపోతే చెప్పండి తిని ఇక టక్కని తింటే ఒడిసిపోతుంది. వాళ్ళకి ఆకలి అవుతుందట ముందుగాల, వాళ్ళకి ఆకలి అవుతుందట.
వాళ్ళకి ఆకలి అవుతుంది ముందుగాల. పెద్దమ్మ మరి ఇట్లా అనిపిస్తుందా ఈ రోజు, మరి అయ్యో నాకు వారం కాదు మరి నేను వంట
ఏ వారమైనా దినమైనా నీకు ఏదైనా కానీ ఎన్ని వారాలైనా ఎన్ని దినాలైనా కానీ నాకు అండి పెట్టుడే సంతోషం సంతోషం.
అన్ని పెట్టడే సంతోషం. అయితే మా పెద్దనాన్న చేను దగ్గర పని ఉంటే అంటే మొరం మోపించారు అనమాట.
పొద్దుగాల వేయింది పాపం.
ఆ పొద్దు పొద్దున్నే లేచి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా టిఫిన్ కూడా చేయలేదు, అందుకోసమనే డైరెక్ట్ లంచ్ కాబట్టి ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్ చేస్తున్నాం. మా అందరికి అంతగానో మేము ఆకలి అవుతలేదు, కానీ మా పెద్దనాన్న పాపం మొత్తం ఎండన పడి ఘోరంగా బక్క అయ్యి అంత ఆగమాగం అయ్యి ఉన్నాడు అనమాట.
అదా అయితే వడ్ల వడ్ల పొంటి కనీళ్ళు లేవు, కనీళ్ళు లేకపోతే కనీళ్ళు వాతిపించడానికి మూరం పోసినాం.
అక్కడ ఏం చేస్తున్నారు పెద్దమ్మ చేనులో?
దానికి తొవ్వల భూములకు తొవ్వగా ఉన్నాం, ఆ తొవ్వకు మొరం పోసినాం. మళ్ళీ భూముల చుట్టూ కనీళ్ళు లేవు, ఆ కనీళ్ళు పాతిపిచ్చి ఆ మొరం పోపిచ్చి అది దొబ్బిచ్చి ఇప్పుడు వచ్చిండు. మేము వచ్చి పది పది రోజులు పది రోజులు
ఇప్పుడు పది రోజులు అవుతుంది రా రాచపల్లిలో ఇవన్నీ పనులు జరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఆ ఇంతలోనే ఇక ఇటు ఫంక్షన్ వచ్చి మళ్ళీ ఇక్కడ ఒక ఫంక్షన్ అవుతుంది. ఇక ఇక్కడ మా
మా అల్లుడు వీడికి వచ్చిందంటే అస్సలకే పోనీయడు, అస్సలు పోనీయడు. నిన్న పోతామంటే బతిలన్నా కాలు మొక్కినా పోనీయలే. రాత్రి ఇవాళ దాకా ఉంచుండు
అంటే ఆ అసలు మా మేమందరం కలిస్తే ఆ సరదా హ్యాపీనెస్ వేరు.
అది అప్పుడు అసలే
ఆ హ్యాపీనెస్ లో ఎంతసేపు ఎన్ని రోజులున్నా అసలు ఇంకా సంతృప్తి ఉండదు కావచ్చు, అట్లా అనిపిస్తుంది అనమాట. మేము పోతా అంటే పోతేనే బయలుదేరి ఇక మాకు అసలు అసలు ఎట్లనో అనిపించింది.
నూనె బాటిల్ అట్లా నూనె నూనె బాటిల్ ఇగో ఇక్కడ ఇక్కడ
అసలు అయితే కష్టంగా ఆపేసినాం అన్నమాట. ఇంకా ఇక్కడ పిన్ని పిన్ని ఇప్పుడే స్నానం చేసి వంట చేస్తారనమాట. అంటే ఒక్క పొద్దున్న వాళ్ళ కోసం అని చెప్పేసి ఖచ్చితంగా స్నానాలు అవి చేసే వంటలు చేస్తూ ఉంటారు అనమాట. అందుకోసమని పిన్ని స్నానం చేసి మరీ వంట స్టార్ట్ చేసింది అనమాట. పన్నీర్ కర్రీ అంటే అసలు మస్తు ఇష్టంగా వండుతుంది పిన్ని. అంటే అందరికి ఇట్లా వడ్డిస్తుంటే వాళ్ళు మంచిది మంచిది అని చెప్తా అంటే అందులోనే తన హ్యాపీనెస్ ని వెతుక్కుంటది.
ఇది ఒక్కటే స్పెషల్ అంతే.
పాపం పిన్ని చూడు ముందే ఒప్పుకుంటుంది.
నేను గిన్నెలు ఒక్క దాంట్లోనే.
అంటే పెద్దమ్మ బాగా పెద్ద పెద్ద వంటలు చేస్తుంది, నేను ఒక్కదాన్నే.
అక్క అయితే ఫిష్ మటను చికెన్ అన్నిట్లో.
అవును, అన్నిట్లా బాగా టకటక చేస్తా ఉంటది. అంటే పిన్ని కూడా చేస్తుంది, కాకపోతే ఎవరమైనా ఒకరు పెద్దవాళ్ళు ఉంటే ఆ పెద్దవాళ్ళకి మళ్ళా చిన్న చిన్న సార్గాలు ఉంటాయి కదా, అవి చేసుకుంటూ ఉంటా అంటాం కదా. పెద్దవాళ్ళైతే వాళ్ళే బాధ్యతగా అన్ని మీద వేసుకొని చేస్తూ ఉంటారు. అట్లా పెద్దమ్మ క్రెడిట్. ఇంకా పిన్నికి మేము ఉన్నప్పుడు మేము ఉన్నప్పుడు తను పెద్దది కాబట్టి అప్పుడు పిన్నికి క్రెడిట్ అన్నమాట. ఇంకో పిన్ని పన్నీర్ని వేయించుతా ఉన్నది. అంటే పిన్ని చేసిన పన్నీర్ కర్రీ రెస్టారెంట్ కన్నా కూడా బాగుంటది, అంత చాలా బాగుంటది అనమాట.
మరి ఇక్కడే అట్లా కుదురుతుంది.
అవును, మంచి దాంట్లో మా పిన్ని పన్నీర్ కర్రీ చేస్తుంది కానీ ఆ టేస్ట్ వస్తలేదు. ఇక్కడ మా ఇంటి దగ్గర పన్నీర్ కర్రీ చేస్తేనే అదే రెస్టారెంట్ ఫీల్, అంటే రెస్టారెంట్ కన్నా కూడా మంచి ఫీల్ ఉంటా ఉంటది. అంటే ఇక్కడ మరి అంటే అవన్నిటి వల్లనా లేకపోతే పిన్ని ఇంట్రెస్ట్ వల్లనా తెలియదు. అయితే అందరూ లావణ్య బబ్లు అందరు ఫస్ట్ పన్నీర్కే ప్రిఫరెన్స్ ఇచ్చారు అనమాట. అంటే అందరం ఇట్లా అనుకుంటూ ఉంటాం అనమాట, ఏం తిందాం ఏం చేసుకుందాం అని ఇట్లా అడిగి అందరి ఇష్టాలను బట్టి తెచ్చుకుంటా ఉంటాం అనమాట. అట్లా బాబాయ్ పెద్దనాన్న శ్రీకాంత్ అన్నయ్య మాత్రం నో కాంప్రమైజ్ అనమాట. నాన్ వెజ్ కా నాన్ వెజ్ అనుకున్నాం, ఫస్ట్ మటన్ అనుకున్నాం, తర్వాత నాటుకోడి ఇక్కడ దొరుకుతుంది కాబట్టి నాటుకోడి తెచ్చుకుందాం అని చెప్పేసి ఇప్పుడు పెద్దమ్మ పని అయింది. లేకపోతే ఇప్పుడు పెద్దమ్మ రాకపో, ఇప్పుడు పెద్దమ్మకి రెస్ట్ దొరుకు. మటన్ అయితే నేను లావణ్యను వండేద్దాము, నాటుకోడి కాబట్టి పెద్దమ్మ అయితే మంచిగా వండుతుందని. నేను ఒకసారి వండితే కొంచెం నీసు వాసన వచ్చిందనమాట. ఇక అందుకోసమని ఇంకా పెద్దమ్మకు అంటే వండుతాను వండుతా అంటే వస్తుంది కానీ లావణ్య నువ్వు అన్ని అన్ని వండుతావారా?
వండుడంటే ఇక పెద్ద వంటలు ఎప్పుడు చేయలే, అట్లా మామూలుగా ఇద్దరు ముగ్గురు మంద వండుతా.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఎగ్ బిర్యానీ బాగా
ఎగ్ బిర్యానీ. అబ్బా ఒకసారి లావణ్య ఎగ్ బిర్యానీ మనం తిండి పొడి పెట్టుకోవాలి చెప్పలేక.
పెట్టుకోవాలి. అదే
ఎగ్ బిర్యానీ ఆహా బబ్బుల కోసం నేర్చుకొని ఉంటది ఇవన్నీ.
ఆ బబ్లు బాగా ఇష్టం.
శ్రీకాంత్ అన్నయ్య అయితే ఏదైనా అంటే తినేస్తా ఉంటాడు.
ఆ
అయితే ఇది నచ్చలేదు అది నచ్చలేదు అంటాడా బావలాగా?
అంటాడు ఇక అంటాడు.
అంటాడా అంటాడట. అదనమాట. బయట బాబాయ్ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ చూడండి, చాలా రోజుల తర్వాత ఎండలో కష్టపడి వ్యవసాయం చేసి మా పెద్దనాన్న బక్క అయిన వైనం చూడొచ్చు.
వ్యవసాయం చేయలేదు,
అంటే వ్యవసాయం అంటే అది ఎండలో చేసుడే కదా.
ఎండలేం చేయలేదు, ఓకేనా? ఆ మొరం పోతా అంటే సూసుడికే దెబ్బకి నరాలు అన్ని కొలికలకు వచ్చినాయి ఇట్లా.
కాకపోతే ఫేస్ చూడు ఎట్లా అయిందో, మొన్న మనం పోయినప్పుడు ఎట్లున్నది ఇప్పుడు ఎట్లున్నది.
అంటే ఏసీల ఫేసు, దాని తర్వాత ఫేసు.
ఇక్కడ వరకు వచ్చిన పెద్ద అక్కడ పనులన్నీ అయిపోయినట్టేనే.
అయిపోయి కంప్లీట్ అయిపోయింది.
ఆ పది రోజులు మొత్తం ఆగమాగం అంగడంగడయి ఆ పాత రోజులు గుర్తుకొచ్చినాయి కావచ్చు, వ్యవసాయం చేసిన రోజులన్నీ ఆ ఎండకు.
అవును అవును అయిపోయిందా? అట్లేం కాదు కానీ
అప్పుడు కష్టపడి చేసేది, ఇప్పుడు ఉట్టిగున్నా కానీ నర్వస్ అయ్యండి మొత్తం. అడిపోయి చేసింది నేను చెప్తలేనా? మొరం పోతాడు చూసుకున్నాడు అంతే.
అవునా?
అందరు వస్తాడు చూసుకున్నాడు, వాళ్ళతో వెళ్తాడు ముచ్చట పెట్టుడు, దానికే ఇంకా నరకం అనుభవించాడు.
అయ్యో అవునా? అంటే మామూలుగా ఇప్పుడు రిటైర్మెంట్ అయిన తర్వాత తీసుకున్న రెస్ట్ వేరు, ఇప్పుడు పని వేరు కదా బాబా, అదైనా చూసుకోవడం అదంతా.
అదే అదే కొంచెం ఎండలో కొంచెం తిరుగుడు కష్టం అవుతుంది.
అంతే, నువ్వు ఏదో అని అనుకున్నావు అది అంటావు, నేను ఏదన్నా కానీ నువ్వేం చెప్పాలనుకున్నావు అదే చెప్తావు కదా. నేను ఎంత చెప్పినా కానీ అంతే, ఇంకేం చెప్తావు.
ఆ ఇప్పుడు బాబాయి ఇంకా బావ నాటుకోడి చికెన్ కోసం వెయిట్ చేస్తా ఉన్నారు. నువ్వు చికెన్ పార్టీయా పన్నీర్ పార్టీయా?
నేను పన్నీర్ పాటే. ఇగో ఇక్కడ పెద్దమామ ఉన్నాడు కదా, అది మొత్తం ఊరుతాడు ఇట్లా బాగా పెడతాడు.
ఆ
అది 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 ఉడుకుడు కానీ
చిన్న మామకు సూపు తగ్గుతుంది కావచ్చు. అది అది ఉడకడానికి ఇప్పుడు పానం వల్ల చూస్తాడు పెద్దమామ.
ఇప్పుడు విజిల్స్ కోసం వెయిటింగ్. ఒక ఏడెనిమిది విజిల్స్ వస్తే కదా ఉడకది.
అయ్యో విజిల్లో పెట్టిల్లా, నేను కట్టెల పొయ్యి మీద పెడతాను అనుకోండి.
అవును ఉడకదు అది.
ఇంకా
ఏ ఉడకదు
కట్టెల పొయ్యి మీద కష్టమే, కట్టెల పొయ్యి మీద అంటే ఇప్పుడు.
చిన్నమామకి సూపు, పెద్దమామకి ముక్కలు.
అంతే.
ఆ బాబాయ్ మీకు సూపట,
ఇప్పుడే ఇద్దరు దగ్గర కూర్చోండి లెక్కలు పెట్టుకుంటాను, లెక్కలు వేసుకుంటాను.
బాబాయ్ మీకు సూపట. మరి ఎట్లా మళ్ళీ బాబాయ్ ఇష్టం ఇష్టం మేరకే, అంటే ఎప్పటికి ఎప్పటికి మటనైనా వద్దు నాటుకోడి అని స్పెషల్ గా పొత్తం చేసి మరీ తీసుకొచ్చారు అనమాట.
అవును పిలుస్తాను కూడా ఎప్పటి నుంచో అంటాడు నాటుకో నాటుకోడని,
నాటుకోడి
అవునవును.
ఎప్పటి నుంచో అంటాడు నాటుకో నాటుకోని.
ఆ ఇంకా బావ తను ఏది తింటే అదే మామూలుగా తినిపించాలని అనుకుంటాడు. అందులో కడక్నాథ్ బాగా ఫేవరెట్ అయింది, మీ అందరికి తెలిసిందే కదా. ఆ కడక్నాథ్ టేస్ట్ చేపియాలి అని అనుకున్నాడు, కానీ కరీంనగర్ దాకా మళ్ళీ
అసలు ఈసారి ఈసారి అనుకున్నా
మళ్ళీ ఒక్కసారి వచ్చినప్పుడు
పోయి రావాలి.
నెక్స్ట్ టైం కడక్నాథ్ తినిపిద్దాం.
ఆ ఆ కడక్నాథ్
ఒకవేళ కడక్నాథ్ తింటేనే అది ఒక నాకు తృప్తి. నాకు అదే
ఒక్కసారి ఒక్క మేము ఎప్పుడు చూడలే కదా, చూస్తే జన్మకు.
ఆ అత్తమ్మ మామయ్యకైతే టేస్ట్ చేయించింది కడక్నాథ్.
మొన్నటిసారి అత్త అంటే అమ్మ ఉండు డాడీ తిన్నారు.
ఆ
ఇక నెక్స్ట్ చిన్నమామ పెద్దమామ వచ్చినప్పుడు ఎప్పుడు ఓడు వీలవుతుంది అక్కడ దాకా ఓడు టైం వేసి అనిపిస్తుంది. అంటే ముచ్చట పెట్టుకుంటే ఇక్కడ మాకు ఎంజాయ్ అవుతుంది
ఇక్కడ ఇక్కడ ఇంతమందిని ఆపేసి మళ్ళీ బావ అక్కడికి పోతే ఈ సరదా ఎంజాయ్మెంట్ అంతా మిస్ అవుతుంది కదా, అట్లా అయ్యి
అట్లా. అందుకని నెక్స్ట్ టైం ఏదైనా ఒక ప్లాన్ చేసి అక్కడ పోయి కడక్నాథ్ చికెన్ తెద్దాము.
తెద్దాము. అయితే ఇంకా మేము అందరం ఉన్నాం కదా, సరదాగా ఏదైనా చిన్న స్కిట్ చేద్దాం అనేసి అనుకుంటా ఉన్నాం. మా ఫ్యామిలీ మెంబర్స్ నేను బ్లాగ్ అన్నా స్కిట్ అన్నా సరదాగా ఫన్ గా చేస్తూ ఉంటాం అనమాట. ఏదైనా స్కిట్ కూడా సరదా సరదాగా సాగిపోతా ఉంటది, అట్లా అనుకుంటా ఉన్నాం. ఇంకా నేను పెద్ద నాకు రెస్ట్ ఇస్తాయి చూడండి, తక్కువ లేచి కూర్చున్నాడు.
ఇట్లా పొంగు తీసి అవునే ఆ పొలగానికి అసలు చూస్తే నాకు కూడా మస్తు ఏడుపొస్తుంది. అవునే మస్తు ఏడుకుంటా బాధపడుకుంటా. అవునే ఆ పొలగానికి కష్టం చూస్తే అంటే నాకు కూడా మస్తు ఏడుపొస్తుంది.
అవునే అవునే, ఆ పొలగాని గోస చూస్తే నా సుధం బాధ అనిపిస్తుంది, కష్టం చూస్తే ఏడుపత్తంది.
మళ్ళీ గట్టి గట్టి గట్టిగా ఏడుపొస్తుంది. మళ్ళీ మళ్ళీ అవునే ఆ పొల అవునే అవునే ఆ పొలగాని కష్టం చూస్తే నాకు కూడా మస్తు ఏడుపు వస్తుంది అందరు కళ్ళు.
అవునే, ఆ పొలగాని కష్టం చూస్తే నాకు సుధా మస్తు ఏడుపు వస్తుంది.
ఓకే అని అని క్లోజ్ చేద్దాం ఇక లాస్ట్. పాపం అన్నయ్య,
పాపం అన్నయ్య.
ఓకే.
వంటలు రెడీ అయిపోయినాయి. మా పెద్దమ్మ నాటుకోడి చికెన్ వండేసింది ఇంకో విజిల్ విజిల్ కుక్కర్లో. ఇంకా పిన్ని అయితే పిన్ని బాధ్యతగా పన్నీర్ కర్రీ వండేసింది అనమాట. ఇంకా ఇట్లా మంచిగా పెద్ద పెద్ద పీసులు చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తూ ఉందో. స్మెల్ అయితే మంచిగా రెస్టారెంట్ స్టైల్ వస్తూ ఉన్నది. ఇంకా స్ప్రైట్ థమ్స్అప్ ఇట్లా పెట్టుకొని తినడానికి రెడీగా ఉన్నాం, ఎందుకంటే అందరికీ ఫుల్ ఆకలి అవుతా ఉన్నది. ఆకలి మంటకు ఫాస్ట్ ఫాస్ట్గా తింటా ఉన్నారు. ఉప్పు తక్కువైందట. ఇక మా ఆయన అయితే అసలే ఏం చెప్తలేడు. ఎట్లుంది బావా నాటుకోడి చికెన్, పెద్దమ్మ వండిన చికెన్?
అవును, సూపర్ ఉంది,
సూపర్ ఉందట.
అత్తమ్మ వండినందుకు అనాలి ఇక సూపర్ అని.
అయ్యో ఎందుకట్లా బావా?
అత్తమ్మ బాధపడుతుందని.
ఆ నేను వండిన కదా ఆ రోజు కొంచెం అట్టర్ ఫ్లాప్ అయింది కదా.
నీచు వాసన నువ్వు వండిన రోజు ఇవాళ నీచు వాసన అయితే వస్తలేదు. ఓకే అత్తమ్మ వద్దు
అంటే నువ్వు మంచిగా ఉన్నది అనేదాకా వేస్తూనే ఉంటుంది అన్నట్టు పెద్దమ్మ. బాబాయ్ మరి మీకు మీకు ఎట్లా అనిపిస్తుంది నాటుకోడి?
వదిన వండింది ఎక్సలెంట్ ఉంది. అసలు బుచ్చన్న దగ్గర నాటుకోడ నాటుకోడి కూర తినుడు ఫస్ట్ టైం వాస్తవంగా. ఎప్పుడు చేపలు తెస్తారంటారు నాకు పెద్ద రంది ఉండే.
అయ్యో బాబాయ్ అందరికి చేపలు ఇష్టమైతే బాబాయ్కి ఎందుకో చేపలు ఎత్తారని రంది ఉన్నది
ఉండే. మస్తు పెద్ద మంచిగా వండింది. నాటుకోడి కూర సూపర్ ఉంది. ఇక బబ్బు వీడిని సిరిని అడుగుతారైతే ఇప్పుడు వాళ్ళు లేచే పోతాడు.
ఎందుకు అవునా అన్నయ్య?
మంచిగా ఉన్నదని.
అగో మంచిగా ముక్కలు పెట్ అదేంది బొక్కలు వేయడానికి ఒక గ్లాస్ పెట్టుకున్నాడు. ఇక మాట ముచ్చట లేకుండా ఫాస్ట్ ఫాస్ట్ గా తింటాను.
వాడు మాట్లాడు తినదాక.
ఇంకా పెద్దనాన్న దగ్గరికి పోదాము. పెద్దనాన్నకు కూడా నాటుకోడి అంటే చాలా ఇష్టం.
నాటుకోడి పుంజు, నాటుకోడి పుంజు సూపర్ ఉన్నదిరా, మస్తు ఉన్నది.
ఆ నాటుకోడి పుంజ మళ్ళా. ఓహో, ఆ పుంజుకు దానికి కూడా తేడా ఉంటదా?
ఈ మధ్యన అవునరా, ఈ మధ్యన నాటుకోడి పుంజు చాలా ఏంలే మస్తున్నది. ఓకేనా?
అంటే కొంచెం ఈ ముక్క మస్తు స్ట్రాంగ్ ఉంటుందా పెద్దనాన్న?
ఉంటే స్ట్రాంగ్ ఉంటే టేస్ట్ బాగుంటుంది,
టేస్ట్ బాగుంటుంది. ఓకే పెద్దమ్మకి హండ్రెడ్ మార్క్సా వండినందుకు?
ఓకే, వంద వంద.
ఇంకా మా పెద్దమ్మ అయితే తింటలేదు, అందరికి వడ్డిచ్చేసింది. పెద్దమ్మ ఎందుకు పెద్దమ్మ నువ్వు తింటలేవు?
ఎలా సోమవారం బిడ్డ, ఎలా సోమవారం అని తింటలేను.
అంటే మళ్ళీ ఎప్పుడు తింటారు?
నేను నైట్ తింటా, ఏడు గంటలకు తింటా, సెవెన్కు తింటా.
నైట్ ఏడు సెవెన్కి. ఓ టైం టైమింగ్స్ ఫాలో. ఓహో ఇంకో
నైట్ ఏడు గంటలకైనా కోడి కూరతోని కాదు.
కాదు పన్నీర్తోని.
పన్నీర్తో
ఇంకా పిల్లలు పిల్లలకి పన్నీరే అసలు ఇక మస్తు ఫేవరెట్ అట. ఇంకా పన్నీరే వేసుకొని తింటా ఉన్నారు. ఎట్లుంది పన్నీర్ కర్రీ? అమ్మమ్మకి ఎన్ని మార్క్స్? సూపర్, హండ్రెడ్ బై హండ్రెడ్ అట. ఇంకో పిన్ని లావణ్య ఇంకా వడ్డిస్తూనే ఉన్నారు. ఇప్పుడు తినడం స్టార్ట్ చేస్తాం ఇక. మా ఫేవరెట్ పన్నీరు అంటే నేనైతే ఏదంటే ఏది కనబడితే అదే ఫేవరెట్ అంట, ఎందుకంటే అన్ని ఇష్టం. ఇంకా ఇట్లా సరదాగా అందరం కూర్చొని తింటా ఉన్నాం. వేనన్నయ్య మమతక్క మిస్సు, అత్తమ్మ మామయ్య మిస్సు, నానమ్మ కూడా మిస్సు. గ్యాప్ల జంపు. తన ఇల్లు చూసుకోవాలి, ఆ బూజు అవన్నీ దులిపి అవన్నీ చేస్తుంది కావచ్చు.
ఆడ బూజు ఎక్కేది.
అయినా మీరు ఉన్నారు కదా పెద్దమ్మ పది రోజుల నుంచి. పన్నీర్ కర్రీ నిజంగా చాలా టేస్టీ ఉంది అసలు. అంటే కలర్ఫుల్గా మంచి స్మెల్ ఇట్లా పిన్నికే సాధ్యమవుతుంది, అంటే కుదురుతుంది మంచిగా ఎప్పుడు పన్నీర్ కర్రీ పన్నీర్ కర్రీ వండినా. ఇంకా పిన్నీరు అసలు పిన్ని అయితే చికెన్ మొఖాన్ని అసలు చూస్తా పిన్ని పన్నీర్ పిన్నీరు ఇవి రెండు కలుపుతాను నేను. పిన్ని అయితే చికెన్ మొహాన్ని అసలు చూస్తానే లేదు. లావణ్య కూడా పన్నీరే బాగుందట.
మంచిగా ఉంది పన్నీర్.
మీరు చికెన్ తింటే వదిలిపెట్టారు.
చికెన్ తింటే వదిలిపెట్టరు,
చికెన్ కూడా మంచిగా ఉంటుంది, అత్తమ్మ వండింది కాబట్టి అది.
చికెన్ మిస్ చేసుకోవద్దు అని చెప్తాను అన్నట్టు బాబాయ్. మా బాబాయ్ పెద్దనాన్న వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారు. వెళ్ళిపోతాం అనగానే మొహంలో కళ పోతూ ఉంటుంది అనమాట. అంతే, ఆ సంబరం అదంతా ఉండదని అనిపిస్తూ ఉంటుంది. నిన్న నైట్ డ్యూటీ పోయినా కానీ ఈ రోజు నైట్ డ్యూటీ కన్నా కాపాడుకోవాలి.
నిన్న నైట్ డ్యూటీ అనకు బిడ్డ, సండే పోయిందని.
నిన్న సండే డ్యూటీ పోయినా ఈ రోజు డ్యూటీ చేసుకోవాలని మా బాబాయ్ ఆరాట పడతా ఉన్నాడు. మా పెద్దనాన్న బేఫికర్ ఉన్నది అంతే, ఇక ఫుల్ ఎంజాయ్ అంటే ఎంజాయ్.
చనిపోతానంటాడు.
ఎప్పుడెప్పుడు మందమర్రి చేద్దామని ఉన్నది, ఎందుకంటే రాజపల్లిలో పది రోజులు ఎండకు మంచిగా ఇట్లా దోశ వేగినట్టు వేగిండు. ఇప్పుడు మందమర్రికి పోయి కొంచెం రెస్ట్ తీసుకోవాలని అనుకుంటా ఉన్నాడు. ఇదన్నమాట సరదా సరదాగా ఫ్యామిలీ కలిసినప్పుడు.
అయితే బిడ్డ పది పన్నెండు రోజులు ఉండి అన్న వదిన చెన్నైలో ఉన్నట్టు అనిపిస్తుంది నాకు.
మరి మేము ఎంత ఎండలా తిరిగినాము,
అవును
అదే అందుకే.
ఎండలా ఎంత కనుక తిరిగినాము.
అవును అసలు ఇగో ఇట్లా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఉన్నప్పుడు ఇట్లా సరదా సరదాగా ఉంటుంది. నేను కొంచెం కొంచెం మాత్రమే క్యాప్చర్ చేయగలుగుతా. చాలామంది అంటే మా ఫ్యామిలీ వ్లాగ్స్కి వ్లాగ్స్కి మధ్య గ్యాప్ వచ్చినప్పుడు ఆ ఫ్యామిలీ వ్లాగ్స్ రావట్లేదు, అట్లా మీ ఫ్యామిలీ వ్లాగ్స్ని బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం, మా ఫ్యామిలీ గుర్తొస్తూ ఉంటుంది అని ఇట్లా అంటూ ఉన్నారు. ఎంకేటీవీ మాట ముచ్చట్లో కామెంట్స్ ఉంటాయి కదా, ఆ రూపకంగా కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు ఫ్యామిలీ వ్లాగ్స్ అనేది. అంటే అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాం, ఒకవేళ అంటే ఇట్లా దేవుని మొక్కులు ఉంటాయి కదా అప్పుడే ఎక్కువ కలుస్తూ ఉంటాము. ఇట్లా ఈసారి మాత్రం గ్యాప్ వచ్చింది అనమాట ఇట్లా కలవడానికి. అంటే గ్యాప్లు వస్తూ ఉన్నా కలిసినప్పుడు మాత్రం గట్టిగా ఎంజాయ్ చేస్తాం, మస్తు సరదా సరదాగా నవ్వుకుంటూ జోక్స్ వేసుకుంటూ మస్తు అన్ని మర్చిపోయి మస్తు ఆహ్లాదంగా హ్యాపీగా ఉంటా ఉంటాం అనమాట. ఇదండి సరదా సరదా వ్లాగ్. ఇంకా బాబాయ్ పెద్ద నాన్న వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంతవరకు ఈ వీడియో విషయంలో ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.